ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు తమ కూటమి ప్రభుత్వం మెరుగైన సౌకర్యాలు కల్పిస్తుందని, అలాగే విద్యార్థుల ఆరోగ్యం కోసం పరిశుద్ధమైన స్వచ్ఛమైన త్రాగునీరు అందించేందుకు తాము కృషి చేస్తున్నట్లు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు.
విద్యార్థులు ఆరోగ్యంతో ఉంటేనే ఆరోగ్యకర సమాజం ఏర్పడుతుందని ఆయన అన్నారు. భవానీ చారిటబుల్ ట్రస్ట్, పరమేష్ బయోటెక్ సంయుక్త ఆర్థిక సహాయం ఐదు లక్షల రూపాయల వ్యయంతో నలభై ఐదవ డివిజన్లోని జమున నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో నెలకొల్పిన ఆర్వో ప్లాంట్ ను కూటమి నాయకులతో కలిసి ఆయన ప్రారంభించారు. అలాగే విద్యార్థులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చేతుల మీదుగా యూనిఫామ్ కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించేందుకు రోడ్లు, కాలువలు నిర్మిస్తున్నామని ఆయన చెప్పారు. విద్యార్థులకు మెరుగైన సదుపాయాలు కల్పించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఈ పాఠశాలలో విద్యార్థులకు తాగునీటి సదుపాయం కల్పించాలని మాజీ కార్పొరేటర్ కొయ్యల రమణ తనతో చెప్పారని, ప్రస్తుతం అక్కడ ఉన్న వాటర్ ప్లాంట్ పేపర్ మిల్ వారు ఇచ్చిందని, దానిని బాగు చేస్తే సరిపోతుందా అని అడిగితే కొత్తది ఏర్పాటు చేయాలని సూచించారని, దీంతో తన మిత్రుడిని సంప్రదించి ఐదు లక్షల రూపాయలు విలువ చేసే ఆర్వో ప్లాంట్ ఏర్పాటు చేశామని ఆయన వివరించారు. ఇప్పటికే రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ఐదు ఆర్వో ప్లాంట్లను ఏర్పాటు చేయించామని, ఇది అరవ ఇది ఆరవదని ఆయన చెప్పారు. గత వైసీపీ పాలనలో విద్యార్థులకు ఇచ్చే యూనిఫామ్, ఇతర వస్తువుల మీద జగన్ బొమ్మ వేసుకుని పంపిణీ చేసేవారని, కూటమి అధికారంలోకి వచ్చాక ఆదర్శ ఉపాధ్యాయుడు మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు మీద వాటిని పంపిణీ చేస్తున్నామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా విద్యార్థులకు ఇచ్చే కిట్ల మీద ప్రభుత్వ ముద్ర తప్ప సీఎం, డిప్యూటీ సీఎం, విద్యాశాఖ మంత్రి పేరు, ఫోటోలు వేయకూడదని కూటమి ప్రభుత్వం ఒక పాలసీగా తీసుకుందని ఆయన చెప్పారు. ఈ యూనిఫామ్, బెల్ట్, ఇతర వస్తువులపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఫోటోలు వేసుకుంటే ఎవరూ కాదనలేరని, కానీ తమ కూటమి ప్రభుత్వం అలా చేయకుండా ఆదర్శ ఉపాధ్యాయుడు మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ ఫోటో పేరు మీద వాటిని పంపిణీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇలా చేయడం వల్ల రాధాకృష్ణన్ గొప్పతనం విద్యార్థులకు తెలుస్తుందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. అలాగే మధ్యాహ్నం భోజనం పథకానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచన మేరకు అన్నపూర్ణ డొక్కా సీతమ్మ పేరు పెట్టినట్లు ఆయన చెప్పారు. విద్యార్థినులను ఎవరైనా వేధిస్తే తన దృష్టికి తీసుకురావాలని, అలా వేధించే వారి సంగతి తేల్చుతామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు హెచ్చరించారు. విద్యార్థులు బాగా చదువుకోవాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయుని శాంతి కుమార్ని ఘనంగా సత్కరించారు. రాజమండ్రి పార్లమెంట్ కమిటీ నిర్వాహక కార్యదర్శి కొయ్యల రమణ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్, మజ్జి రాంబాబు, why Srinu, Varre Srinivas, Nakka Chittibabu, Buddiga Radha, Uppuluri Janakiramaiah, Kantipudi Srinu, Kolli Bujji, Buddiga Ravi, Mokkamati Satyanarayana, Saladi Anand, cable Murali, Malla Venkataraju, మండల నాయుడు, ఆడరి లక్ష్మీనారాయణ, చాపల చిన్నరాజు, కవులూరి వెంకట్రావు, పాఠశాల అధ్యాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.